కాంగ్రెస్ పార్టీ ఆనాడు అనేక మంది సామాజికవేత్తలతో చర్చించి ఉపాధి హామీ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు ఒక లైఫ్ లైన్ లాగా తీసుకొచ్చింది భారతీయ జనతా పార్టీ ఎన్నికల ఎజెండాలో దాన్ని ఇంకా పట్టణాలకు కూడా విస్తరిస్తామని చెప్పి ఈరోజు దానికి సంబంధించి పేరు మార్చడం ద్వారా రాక్షస ఆనందం పొందే ప్రయత్నం చేస్తూ ఉంది అదేవిధంగా పని దినాలకు సంబంధించి పెంచినట్టే పెంచుతూ రాష్ట్రాల మీద భారం వేసే ప్రయత్నం చేస్తూ ఉంది అన్నీ కలుపుకొని మహాత్మాగాంధీ రోజ్గార్ యోజనకు పేరు మార్చి విబిజి రామ్జీ అని పేరు పెట్టడం వల్ల ఏం జరుగుతుందో అర్థం కావడం ఇది పూర్తిగా గాంధీ గారిని అవమానపరిచినట్టే పితను ఇప్పటికే గాలిసే వారసులుగా మీకు ఒక పేరుంది ఇంత పెద్ద కార్యక్రమం గ్రామీణ ప్రాంతాల్లో జరిగే విధంగా ఉపాధి పేదలకు ఒక అవకాశంగా ఉన్న ఈ కార్యక్రమం రూపురేఖలు మార్చడం ద్వారా పేర్లు మార్చడం ద్వారా రాక్షస ఆనందం పొందుతూ తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది తిరిగి జాతిపిత మహాత్మా గాంధీ గారి పేరు పెట్టుకుంటాం తిరిగి పేదలకు సంబంధించినటువంటి గ్రామీణ ప్రాంతాలకే కాదు అవసరమైనటువంటి పట్టణ ప్రాంతాలకు కూడా విస్తరించే ప్రయత్నం చేస్తాం ఇది దేశంలో ఒక వెన్నెముక లాంటి లైఫ్ లైన్ పేదలందరికీ అటువంటి పథకం పట్ల దోబూచలాట ఆడద్దని కోరుతూ ఇది రాజ్యాంగానికి సంబంధించినటువంటి అంటే మహాత్మా గాంధీ గారి పేరు తొలగించడం అంటే ఇది దేశ ప్రజలను అవమానపరచినట్టే అనేటువంటి మాట సందర్భంగా తెలియజేస్తూ దీనిపైన మహాత్మా గాంధీ గారి అభిమానులు ఈ భారతీయ జనతా పార్టీ కుట్రను గమనించాలని సందర్భంగా